Hi all, welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి చాలా మంచి పీస్ అండి. సో ఫుల్ పార్టీ వేర్ అని చెప్పచ్చు. సో చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఈ టైప్ కలెక్షన్ రీస్టాక్ చేయించండి అని. That ఫ్రీ షిప్పింగ్ కూడా చాలామంది మన ఛానల్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. సో ఈ ఐటమ్కి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. సో ఈ ఐటమ్ ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళు ఈరోజే డిస్పాచ్ అయితే క్లియర్ చేయించేసేసుకోవాలి. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ లాంగ్ హారం అండి. లక్ష్మీ అమ్మవారిలోనే మనకి గ్రీన్ మోనాలిసా విత్ గుట్టి పూసలతో మేక్ చేసిన grand piece with budget friendly price అండి. Only for triple nine free shipping అండి. మన సర్వీస్ గురించి మీకు తెలుసు. డెఫినెట్గా ఈరోజు పార్సిల్ నేను డిస్పాచ్ క్లియర్ చేశాను అంటే ninety percent next day parcel అయితే రిసీవ్ అయిపోయింది కస్టమర్కి, నైంటీ పర్సెంట్ డెఫినెట్గా. అండ్ మన డెల్ మన కొరియర్ సర్వీస్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. అండ్ ఫ్రీ షిప్పింగ్ అన్నాను కదా అని చెప్పేసి ఏదో నార్మల్ పోస్ట్ నుంచి కూడా సెండ్ చేయనండి. సో డిటీడీసీ సర్వీస్ లేదు అన్న వాళ్ళకి మాత్రమే పోస్ట్ నుంచి సెండ్ చేస్తాను. పోస్ట్ కూడా స్పీడ్ పోస్ట్ వేస్తానండి, నార్మల్ పోస్ట్ ఎప్పుడు కూడా వేయను. సో బ్యూటిఫుల్ లాంగ్ హారము with ear rings with same ఫినిషింగ్లో links అండి. విత్ లింక్స్ డెఫినెట్గా థర్టీ ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. విత్ లింక్స్ డెఫినెట్గా థర్టీ ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. Just for triple nine free shipping అండి. సో మీకు డిటీడీసీ సర్వీసు, ఇంత ఫాస్ట్ సర్వీసు, షిప్పింగ్ ఎంత ఉంటుందో మీకు తెలుసు. బ్యాక్ సైడ్ చైన్ కాస్ట్ ఎంత ఉంటుందో తెలుసు. సో ఓవరాల్గా మీకు లాంగ్ చైన్, లాంగ్ హారము with ear rings with back chain just for triple nine plus shipping అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఇంకా క్లియర్గా అయితే చూపిస్తాను. ఎవరు మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ మళ్ళీ మ్యాక్స్ ఈ ఐటమ్ అయితే రీస్టాక్ అవ్వదు. ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. చాలా మంచి గ్రాండ్ లుక్లో ఉంటుందండి ఐటము. రియల్గా గోల్డ్ కాపీ పీస్ లానే ఉంటుంది. చూడండి, మనకి కింద మోనాలిసా విత్ గుట్టు పూసలతో మేక్ చేయడం వల్ల చాలా మంచి గ్రాండ్ లుక్ ఉందండి. Medium size to big size అన్నట్లు ఇయర్ రింగ్స్ ఉంది. సో బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. చాలా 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 సూపర్గా ఉంది. ఇంకా హారం లుక్ అయితే చెప్పాల్సింది ఏం లేదండి. అంత మంచి ఫ్లెక్సిబుల్ అంత మంచి ఫ్లెక్సిబిలిటీ తోటి చాలా బాగుంది. గోల్డ్ కాపీ పీస్ లానే ఉంది. ఫినిషింగ్ అంతా కూడా ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. బడ్జెట్ ఫ్రెండ్లీలోనే చాలా గ్రాండ్గా ఉంది. మొత్తం అంతా కూడా ఇట్లా ఫ్లవర్స్తోనే వస్తుందండి. ఇట్లా ఫ్లవర్స్తోనే వస్తుంది. Two two coin two two coins అటాచ్డ్గా design continue అవుతుంది with back chain with back chain. ఒక్కసారి నేను విత్ బ్యాక్ చైన్ ఎంత ఉందో మీకు చూపిస్తాను. చాలా గ్రాండ్గా ఉంది పీస్ అయితే మాత్రం. చాలా అంటే చాలా సూపర్ గ్రాండ్గా ఉందండి.
చూడండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ వరకు ఉందండి విత్ లింక్స్. మీకు కనిపిస్తుందనే అనుకుంటున్నాను. Almost with links fifteen inches of length ఉంది. సో విత్ లింక్స్ మీకు డెఫినెట్గా థర్టీ ఇంచెస్ ఉంది. వితౌట్ లింక్స్ అయినా చాలా మంచి లెంత్లో అయితే వచ్చేసిందండి. సో ఎవ్వరూ కూడా ఈ పీస్ అయితే మిస్ చేసుకోవద్దు.